ఒకదాన్ని మించి మరొకటిగా చిత్రాలు ప్రారంభం. టాలీవుడ్ నుంచి యాక్షన్ చిత్రాలు మనసు దోచేస్తుంది. అలరించే కళాకారుల శైలి, మ్యూజిక్ హోరు ప్రతిధ్వనిస్తుంది. బోర్డంకి పడుతుంది ఫుల్ స్టాప్. ఇది సిఎస్ఎల్వి వినోదం కోసం సమయం.
This is Rakhi Communication.
నమస్తే, రాకీ మీడియా వార్తా విశ్లేషణ లైవ్ షో కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో మాట్లాడటానికి రాష్ట్ర మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి షేక్ మాబు గారు ఉన్నారు. నమస్తే మాబు గారు.
నమస్కారం సార్.
ముఖ్యంగా వివిధ దినపత్రికలు పరిశీలిస్తే ఈనాడులో నమో at the rate of twenty five అని నరేంద్ర మోడీ అధికారానికి వచ్చి గుజరాత్ ముఖ్యమంత్రిగా ఇరవై సంవత్సరాలు గడిచిపోయినాయి. దీంతో పాటు క్వాంటమ్ టనలింగ్పై పరిశోధనలకు నోబెల్, భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి ఇచ్చింది అన్ని పేపర్లో ప్రధానంగా రాసినవి. ప్రత్యేకంగా ఆంధ్రజ్యోతిలో నకిలీ మద్యంపై జగన్ రాజకీయం మకిలి చరిత్ర మరచి అని ఆ జగన్కి వ్యతిరేకంగా వార్త రాస్తే, అదే వార్తని ఆ సాక్షిలో మద్యం ఆదాయం బాబు మాఫియాకే అంటూ ఆ సాక్షిలో రాశారు. అదేవిధంగా రామాయపట్నం ఓడరేవు సమీపంలో బీపీసీఎల్కు ఆరు వేల ఎకరాలు కేటాయించినట్టుగా కూడా మనం ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. చెవిటి మహిత్రుడికి హైకోర్టులో ఎదురు దెబ్బ, మద్యం కేసులో ముందస్తు బెయిల్ కొట్టివేతని దాదాపు అన్ని పత్రికలు రాసినాయి. జగన్ నర్సీపట్నం పర్యటనకు సంబంధించి అనుమతులు ఇవ్వట ఇవ్వలేదు అనేటటువంటిది ఒక అంశం భిన్నాభిప్రాయాలు పత్రికల్లో వ్యక్తపరిచిన ఈనాడు జ్యోతిలో ఒక రకంగా, సాక్షిలో మరో రకంగా. అయితే మాబు గారు, జగన్ పర్యటనకి అసలు కూటమి ప్రభుత్వానికి ఉన్న అభ్యంతరం ఏంటి?
ఒకసారి ఈ రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారి గతంలో కూడా సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాడులో విగ్రహావిష్కరణ కోసం కార్యకర్తను పరామర్శించి ఆ కుటుంబాన్ని పరామర్శించడం కోసం ఆ రోజు పర్మిషన్ ఇస్తే, ఆ రోజు పర్మిషన్ ఎంతమందికి ఇచ్చా, ఎంతమందితో అతను ఒక బల ప్రదర్శనతో ఆ రోజు రావటం, ఆ రోజే వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్త అతను బండి కింద పడి చచ్చిపోయినా పట్టించుకోకుండా తర్వాత దాన్ని ఒక రాజకీయ విధంగా దాన్ని సానుభూతి కోసం వాడుకొని ప్రజా సమస్య ప్రజలకు ఆటంకం కలిగిస్తారనే భావనలో ఇవాళ కూటమి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వడానికి ఎక్కడ కూడా వెనకాడట్లేదు. అయితే నిబంధనలకు లోబడి పర్యటన చేసుకోమని ప్రభుత్వం చెబుతుంది. దానికి వీళ్ళు అతిక్రమించి అక్కడున్న నాయకులు కార్యకర్తలు మొత్తం కూడా అది ఒక బల ప్రదర్శనగా చేసి ఇవాళ ప్రజా సమస్యకు దా దారి అవుతుందని చెప్పి ఇవాళ కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఆయన రావచ్చు ప్రతిపక్ష నాయకుడిగా, ఇవాళ ప్రతిపక్ష నాయకుడిగా కాదు పులివెందుల ఎమ్మెల్యేగా రావచ్చు, ఎక్కడికైనా తిరగచ్చు ఆంధ్ర రాష్ట్రంలో.
అంటే పులివెందుల ఎమ్మెల్యేనే, ప్రతిపక్ష నాయకుడు కాదు ఆయన.
నా పులివెందుల ఎమ్మెల్యే కదా, వాళ్ళు ప్రజలే అతనికి పులివెందుల ఎమ్మెల్యేగా ఉండు, నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా పనికి రావని చెప్పి వాళ్ళు పదకొండు సీట్లకు పరిమితం చేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దాన్ని బట్టి ఇవాళ అతను తిరగడం వల్ల మాకు వచ్చిన లాభం ఏం లేదు, లేదా మాకు వచ్చిన నష్టం ఏం లేదు. అతను వస్తే ప్రజలకు ప్రజలకు ఒక సమస్య ఏర్పడుతుంది. వేరే రకంగా ఇప్పుడు చూసాం కదా, ఒక మనిషి నిండు ప్రాణం కోల్పోయడం జరిగింది. ప్రభుత్వం ఏంటంటే ప్రజల యొక్క బాగోగులు చూస్తుంది కాబట్టి ప్రజలు హాని జరగకుండా జరిగే పర్యటనకు దేనికైనా సరే పర్మిషన్ ఇవ్వడానికి వెనకాడపోవడం తెలియజేస్తున్నా.
సరే, కూటమి ప్రభుత్వం హెలికాప్టర్లో వెళ్ళముంది. కానీ ఈరోజు సాక్షిలో వైసీపీ డెలిగేట్స్ ఏం చెప్పారంటే, వైఎస్ జగన్ నర్సీపట్న పర్యటన ఖాయం, గురువారం ఆయన మెడికల్ కాలేజీని సందర్శించడం తథ్యం, పోలీసు ఆంక్షలతో పర్యటనని అడ్డుకోవాలనుకోవటం అవివేకం, ఎయిర్పోర్ట్ నుండి రోడ్డు మార్గంలో భీమబోయినపాలెంలోని మెడికల్ కాలేజీ వద్దకు వైఎస్ జగన్ చేరుకుంటారు. వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర జిల్లా regional coordinator Kannababu, party Vizianagaram జిల్లా అధ్యక్షుడు మధ్య శ్రీనివాసరావు విలేకరులతో మాట్లాడినటువంటి ఫోటో కూడా సాక్షిలో రాశారు. అంటే ఆంక్షలు మీరు పెట్టినప్పటికీ విశాఖ విమానాశ్రయం నుంచి భీమబోయినపాలెంలోని మెడికల్ కాలేజీ వద్దకు వైఎస్ జగన్ వస్తాడు, అది వైసీపీ నాయకులు విలేకరుల సమావేశంలో చెప్పిన మాట.
సార్, ఇప్పుడు అతను వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు, అతను మెడికల్ కాలేజ్ సందర్శించడానికి వస్తున్నాడు.
ఓకే.
ప్రభుత్వం తన యొక్క చట్ట పరిధిలో ఉన్న లోబడి ఎటువంటి నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనల ప్రకారం అతనికి మేము దాని పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కాదు కూడదు మేము ఇలాగే వస్తాం. ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే ప్రజలకు ఆటంకం కలగకుండా, ప్రజా సమస్యను సృష్టించకుండా శాంతియుతంగా ర్యాలీ చేసుకున్నా, శాంతియుతంగా ప్రదర్శన చేసుకున్నా లేదా సందర్శించినా ప్రభుత్వానికి ఎటువంటి దాన్ని అభ్యంతరం చేయదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. నాలుగైదు సందర్భాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏంటంటే పైకి ఒక మాట చేస్తాడు, లోపల ఒక రకంగా వాళ్ళు చేసే బిహేవియర్, వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం, ప్రభుత్వ ప్రభుత్వానికి ఇచ్చే నివేదిక ప్రకారం వాళ్ళ ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా అతనికి మనం మా ప్రభుత్వం యొక్క బాధ్యత అతను వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడికి రక్షణ కల్పించి అతను వచ్చిన ఆ సభా వేదిక వరకు మనం రక్షణ కల్పించి మళ్ళీ రక్షణ కల్పించి మళ్ళీ బయ బయటికి పంపించే దాకా బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది.
ఓకే.
దానికి ఆ నిబంధనల ప్రకారం నడుచుకోమంటే కాదు లేదు అని చెప్పి వాళ్ళ పార్టీ మీటింగ్ నాయకు ప్రెస్ మీట్ పెట్టేలా చెప్పడం జరుగుతుంది. అలా కాదు, మేము రోడ్డు మార్గానే వస్తాం, రోడ్డు మార్గ బల ప్రదర్శన చేస్తాం అనుకుంటే దాని మీద ప్రభుత్వం అనేదండి ప్రభుత్వానికి లోబడి చట్టబద్ధులు ఏదైతే పరిమితులు ఉన్నాయో దాని ప్రకారం పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. లేదు దాని అనుగుణ అతిక్రమిస్తే కేసులు పెట్టడానికి కూడా ప్రభుత్వం వెనకాడబోదని తెలియజేస్తాం. శాంతి భద్రతలే ముఖ్యం ప్రభుత్వానికి కూడా ప్రభుత్వానికి.
బాబు గారు, చిత్తూరు జిల్లాలో రెండు రోజుల క్రితం కల్తీ మద్యం తాగి ఒకరిద్దరు చనిపోవడం జరిగింది. ఆ కల్తీ మద్యానికి సంబంధించి టీడీపీ కూడా ఇద్దరు నాయకులను సస్పెండ్ చేసింది. అయితే వైసీపీ చెప్పే మాట ఏమంటే, బ్రాండెడ్ కాని అంటే కల్తీ మద్యాన్ని మన మామూలు మీ బ్రాండెడ్ ముందు సీసాలతో పాటు ఆ మద్యం సీసాలతో పాటు వీటి కల్తీని సప్లై చేస్తున్నారు, దానికోసం అని చెప్పి సాక్షిలో భిన్నంగా రాశాడు. అతి జ్యోతిలో జగన్ కౌంటర్గా ఏమి రాశారంటే, నకిలీ మద్యంపై జగన్ రాజకీయం చేస్తాడన్నట్టుగా జ్యోతి రాస్తూ ప్రభుత్వ పెద్దలకు ముడిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు, తయారీ కేంద్రాన్ని బయటపెట్టిందే ఈ ప్రభుత్వం, వారు వీరు లేకుండా సొంత నేతలపైన చర్యలు, క్షణం ఆలస్యం చేయకుండా ఇద్దరిపై సస్పెన్షన్ వేటు, వివాదాస్పదులు ఏమాత్రం ఉపేక్షించని చంద్రబాబు, నాడు అరాచకాలకు జగన్ ప్రోత్సాహం, దళిత డ్రైవర్ శవాన్ని డోర్ డెలివరీ చేసిన అనంతబాబు, ఆయన ఇంటికి పిలిచి భోజనం పెట్టిన జగను, చంద్రబాబు ఇంటిపై దాడి చేసిన జోగికి పదవి, జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యంపై చావులు చర్యల నిల్లు అప్పటి రోజుల్లో, మల్లాది బార్లు ఆరుగురు మూర్తి అయినా ఆయన టికెట్ ఇచ్చారు. ఇది జ్యోతి విమర్శలు జగన్ మీద మద్యం సంబంధించి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుందండి ఈరోజు. ఇవాళ ఒకసారి ఆలోచిస్తే మనం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి చంద్రగిరి దగ్గర జరుగుతున్న అక్రమ మద్యం మీద అతని వద్దకు నివేదిక రాగానే ఇమీడియట్గా మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారు ఇతర నాయకులతో సమీక్షించి ముందు అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఆ పార్టీ మా సొంత పార్టీ నేతలైనా సరే ఎవరైనా సరే అక్కడ ఎవడు ఎంత పెద్దవాడైనా సరే ఉపేక్షించవచ్చు, వాళ్ళని ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించబాకండి, చర్యలు తీసుకోమని చెప్పి పార్టీలో నుంచి జయచంద్ర రెడ్డి కొంత నాయుడు అనే అతన్ని ఇద్దరిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది.
ఓకే.
ఎమ్మెల్యే ఇప్పుడు ప్రభుత్వంలో జరిగిన దాన్ని ఎమ్మెల్యే ప్రభుత్వం బాధ్యత తీసుకు చేసింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి దాన్ని క్యాచ్ చేసుకుని మేమేదో నకిలీ మద్యాన్ని తయారు చేసి ప్రభుత్వం నడుపుతున్నాం అన్నట్టుగా అతను గతంలో చేసి ఉన్నాడు కదా. ఇప్పుడు ఏది చేస్తే అదే అలవాటు ఉండదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వచ్చి నకిలీ మద్యానికి సంబంధించిన డబ్బులు మొత్తం గతంలో అతను తాడేపల్లి ప్యాలెస్కి ఏ విధంగా చేరినాయో దాంట్లో మోహిత్ రెడ్డి గారి నుంచి ఊర భాస్కర్ రెడ్డి గారి నుంచి ఏ ఏ విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ ఇతర మొత్తం దాదాపు పది పదిహేను మంది వాళ్ళ జైల్లో ఊసలు లెక్క పెడుతూ ఆ కేసు దర్యాప్తు ఏ విధంగా జరుగుతుందో, డబ్బు ఎక్కడి నుంచి ఎలక్షన్లు ఎక్కడి నుంచి ఎక్కడికి ఏ అభ్యర్థికి ఇచ్చి పంచించారు, ఎక్కడ ఎన్ని కాన్స్టిట్యున్సీల్లో ఈ డబ్బులు పంచారు, ఆ మద్యం డబ్బులు వాళ్ళకి అనుభవం ఉంది కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఒకసారి ఏలూరులో అక్రమ మద్యం ఆ రోజు అమ్మి తాగి దాదాపు సుమారు ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు మంది దాకా చచ్చిపోతే ఆ రోజు కనీసం చర్యలు లేవే. దళిత డ్రైవర్ అయినటువంటి సుబ్రహ్మణ్యం గారిని ఆ రోజు ఎమ్మెల్సీ అనంతబాబు చంపి తన యొక్క బండిలో వేసుకొని ఇంటికాడికి డోర్ డెలివరీ చేసేటట్టు సరుకులు డోర్ డెలివరీ చేసినట్టు శవాన్ని తీసుకెళ్ళిస్తే అతన్ని నువ్వు అసెంబ్లీలో సన్మానం చేసి ప్రోత్సహించి ఎమ్మెల్సీ ఇచ్చినవాడి నువ్వు కూడా ఇవాళ నకిలీ మద్యం మీద చంద్రబాబు నాయుడు గారు ఈ మద్యం డబ్బులు చేరుతున్నాయని మాట్లాడటం దయ్యాలు వేదాలు వెల్లించినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం. అదే కాదండి, ఇవాళ సెంట్రల్ నియోజకవర్గం మల్లాది విష్ణు గారు ఉన్నారు.
ఓకే.
మల్లాది విష్ణు గారు బార్ షాప్ లో ఆరుగురు చచ్చిపోతే అతనికి వాళ్ళు పిలిచి అతన్ని టికెట్ ఇచ్చి ఆ చంద్రబాబుని తిట్టిన వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి, జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తే ఆయన పిలిచి మంత్రి పదవి ఇచ్చి, ఆ ఇప్పుడు అహింస అహింసతో పరిపాలన చేసే చంద్రబాబు నాయుడు అయితే హింసను ప్రేరేపించే విధంగా ఇవాళ నువ్వు మీ మంత్రుల్ని కానీ మీ ఎమ్మెల్యేలు కానీ ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి మీద దుష్ప్రచారం చేయాలని తిట్టించిన వాయిన ఇవాళ ప్రజలందరూ చూసే కదా. ఇవాళ నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా పనికిరాని హోదా కూడా ఇవ్వకుండా ప్రజలు ఇవాళ ఇవాళ గట్టిగా ప్రజలు కొడితే చెంప మీద కొడితే ఇవాళ పదకొండు పదకొండు సీట్లకు పరిమితం ఇవాళ జగన్ పులివెందుల ఎమ్మెల్యేగా ఇవాళ నువ్వు ఉన్నావంటే ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. దాని మీద ఏ విధంగా మన పరిపాలన కొనసాగించే ప్రజలు మనకు ఏ విధంగా ఇవాళ ఇచ్చారని. ఇవాళ నువ్వు మెడికల్ కాలేజీలు అని చెప్పి ఊరికన్నా అనేక రకాలుగా దుష్ప్రచారాలు చేసినా ప్రత్యేకంగా ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఉన్న సోషల్ మీడియా ద్వారా కానీ కూటమి ప్రభుత్వం కానీ అక్కడ జరుగుతున్న పరిమాణాలు మొత్తం ప్రజల ముందు ఉంచుతుంది. ప్రజలే న్యాయ నిర్ణేతలుగా నిర్ణయించండి, మేము చేసిన పరిపాలనకు వాళ్ళు చేసిన పరిపాలనకి. ఇవాళ అక్రమ మద్యంలో నేను నా దృష్టికి వచ్చిన ప్రతిదీ కూడా ఇవాళ నేను ఎమ్మెల్యే ఇమీడియట్గా సస్పెండ్ చేయమన్నాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి దృష్టికి వస్తే వాళ్ళకి ఇంకొక రకంగా వేరే రకంగా వాళ్ళకు అంటగట్టి వాళ్ళు ప్రోత్సహించిన విధానం అతనిది. ఈ రకంగా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు ఏ విధంగా చేయాలా, రాబోయే ఎన్నికల్లో అసలు ఈ పార్టీని ఉంచాలా లేదనేది కూడా ప్రజలే నిర్ణయిస్తారండి.
నకిలీ మద్యానికి నలుగురు బలి. నరసరావుపేట, శ్రీ సత్యసాయి, నెల్లూరు జిల్లాల ఘటనలు అనుమానాస్పద మరణాలుగా కేసులు నమోదని ఇది ఈ సాక్షి రాసిన మాట. నరసరావుపేటలో కూడా ఒక నకిలీ మద్యంకు బలయ్యారని చెప్పి సాక్షి రాసింది.
ఏంటంటే అద్భుత కల్పన అండి. వాళ్ళకి వేరే రకంగా డిసీజ్ వచ్చి మరణిస్తే దాన్ని ఇవాళ దాన్ని క్యాచ్ చేసుకోవాలని అక్కడ ఒకటి, నందిగామ ఒకటి, అక్కడ ఏదేదో రకాలుగా వాళ్ళు ప్రచారం చేయడం.
అంతేనంటారా?
చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఇచ్చారు, ఈ నకిలీ మద్యం చేయటం తప్పు, ఎవరైనా మన పార్టీ వాళ్ళైనా ఇతర పార్టీ వాళ్ళైనా దాని మీద చర్యలు తీసుకోమని చెప్పి దానికి సంబంధించిన హిమబిందు అని చెప్పి సర్కిల్ ఎస్ఐని, ఎక్సైజ్ సర్కిల్ ఎస్ఐని కూడా సరెండర్ చేయడం జరిగింది. దాని మీద ఉన్నత స్థాయి కమిటీ వేసి దాన్ని విచారించి దోషులు ఎంత వారైనా శిక్షించమని చెప్పిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు అండి. ఇవన్నీ ఏంటంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ పని పాట లేక వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు చేసిన మొత్తం వాళ్ళ ప్రజలు చీకొట్టారు కాబట్టి ఏదో రకంగా ఫేక్ ప్రచారం చేసి మళ్ళీ కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం చెడు పేరు తేవాలని చూస్తుంటే వాళ్ళు ఎంత చేస్తున్నారో అంత అప్రమత్తంగా ఉండి వాళ్ళు చేసే చర్య ప్రతి చర్యలుగా వాళ్ళ మా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ తిప్పికొట్టడం జరుగుతుంది.
సార్, జ్యోతిలో రాసిన దానికి భిన్నంగా నేను జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ వైసీపీ అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్లు, పార్లమెంట్ నియోజకవర్గాల పరిశీలకుల సమావేశంలో మాట్లాడాడు. ఆయన ఆయన ఏమన్నాడంటే, మద్యం ఆదాయం మొత్తం బాబు మాఫియాకి వెళ్తుంది, మాఫియా వ్యవహారంలో సరఫరా విక్రయాలు పెదబాబు చిన్నబాబు అండదండలతో ప్రాంతాల వారీగా ఫ్రాంచైజీలు వసూళ్లు, ప్రతి నాలుగు బాటిల్లో ఒకటి నకిలీనే, అమాయకుల ప్రాణాలు హరిస్తూ కాసుల దందా, ప్రభుత్వాధ్వర్యంలోని మద్యం దుకాణాల తొలగింపు, ఊరూరా బెల్ట్ షాపులు, పోలీసుల రక్షణలో వేలంపాటలు, తప్పనిసరి పరిస్థితుల్లో ర్యాండమ్గా ఎక్సైజ్ దాడులు, నాడు ప్రభుత్వ ఆధ్వర్యంలో వైన్ షాపులు, పరిమిత వేలంలో విక్రయాలు, లాభాపేక్ష లేకుండా అన్ని రకాల తనిఖీలతో నాణ్యమైన లిక్కరు గతంలో, ఇప్పుడు మాత్రం అంతా దందా, చీప్ లిక్కరు, రకరకాల. అది జగన్ విమర్శ మద్యం కుంభకోణానికి సంబంధించి.
ఇప్పుడు నాణ్యమైన లిక్కర్ ఇచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏలూరులో జరిగిన ఘటన, అక్కడ తర్వాత విజయవాడలో మల్లాది బార్ గారిలో మల్లాది బార్ షాప్లో ఆరుగురు చచ్చిపోవటం, అలాగే వాళ్ళ కుటుంబంతో పల్నాడు జిల్లాలో కూడా చచ్చిపోయింది. అప్పుడు నాణ్యమైన మద్యం ఇచ్చారు. ఏంది మామూలు ఇతర రాష్ట్రాల నుంచి మద్యం దిగుమతి చేసుకొని ఏ రకంగా వ్యాపారం చేశారో ప్రజలందరికీ తెలుసు, అందరికీ తెలుసు.
ఓకే
ఇవాళ మద్యం వ్యాపారం, ఇవాళ నకిలీ మద్యం వ్యాపారం బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే సూటిగా ప్రశ్నిస్తా, ఆ రోజు మీ ప్రభుత్వ వైన్ షాపులు పెట్టామన్నారు కదా, అన్ని చోట్ల కూడా ఫోన్ పేలు ఆన్లైన్ సిస్టమ్ ఉన్నప్పుడు నువ్వు కనీసం ప్రభుత్వ మద్య దుకాణాల్లో నువ్వు ఆన్లైన్ సిస్టమ్ పెట్టకుండా మామూలుగా ఏ విధంగా దోపిడీ చేశావో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల మీద ఇవాళ సిట్ విచారణ వేసి కూటమి ప్రభుత్వం ఏ విచారణ చేస్తే ఇవాళ చిన్నబాబు పెద్దబాబు అని చెప్పి మా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి గురించి మీరు మాట్లాడుతున్నారే, ఆ చిన్నబాబు పెద్దబాబు పుంగునూరు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఇద్దరు కలిసి ఏ విధంగా దోపిడీకి పాల్పడ్డారు, వాళ్ళు ఏ విధంగా డబ్బులు డబ్బులు కట్టల్ని దాపెట్టడం కోసం ప్రత్యేకంగా అపార్ట్మెంట్లు తీసుకొని తాడేపల్లి ప్యాలెస్ గారి దగ్గరలో పెట్టి దానికోసం ఒక నలుగురు సెక్యూరిటీని పెట్టి డబ్బులు సర్దిచ్చారంటే ఎంత డబ్బుకు అవినీతి పాల్పడ్డారో మనందరం చూస్తూనే ఉన్నాం.
ఓకే
అలాంటి ఈ వ్యక్తి ఇవాళ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గురించి విమర్శిస్తుంటే దాన్ని మనం బాధపడాలో నవ్వాలో అర్థమే కావట్లేదు. ఇలాంటి వ్యక్తి ఈ రోజు ఇవాళ పాల మన మన రాష్ట్రానికి కనీస ప్రతిపక్ష హోదా లేకుండా చేసింది కూడా ప్రజలు ఎందుకేనని చెప్పి ఇవాళ ఇతను మాట్లాడే మాటను బట్టి అర్థమవుతుంది.
అయితే కొల్లు రవీంద్ర కొన్ని విమర్శలు చేశారు మద్యం కుంభకోణానికి సంబంధించి, దోషులు ఎవరైనా వదిలిపెట్టమని.
మా పార్టీకి సంబంధించిన లేదా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎవరున్నా సరే తప్పు చేసిన వాళ్ళని కూటమి ప్రభుత్వం ఉపేక్షించదు, మాఫీ చే మన్నించదండి.
ఓకే.
దాన్ని ఎటువంటి ఎంత వాడైనా సరే విచారణ చేసి లోపలేసి లోపలేసే కార్యక్రమం చేపట్టాం. అయితే ఇప్పుడు ఈ పుంగు మన మనం ఈ తంబళ్ళపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ జయచంద్రారెడ్డి గతంలో ఇతని దగ్గర మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గర సబ్ కాంట్రాక్టర్గా అతని దగ్గర అతను ఉంటే ఆ రోజు అనియమైన పరిమాణాల్లో ఆ రోజు పార్టీ అధిష్టానం అతను పిలిచి దేని మూలంగా ఇచ్చిందో మనకు అర్థం కాలేదు.
జయచంద్రారెడ్డి
కార్యకర్తలు అక్కడ ఫస్ట్ నుంచి కూడా పోరాటం చేస్తున్నారు. ఇతను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు, వైఎస్ వైసీపీ కోవట్టండి, ఇతను వద్దండి అని చెప్పి అక్కడ ఉన్న పార్టీ కార్యకర్తలు కూడా ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి నివేదికలు ఇవ్వడం జరిగింది, ఎన్నోసార్లు విన్నపాలు చేయడం జరిగింది.
ఓకే, అవునా?
అయితే దొంగతనం ఇంకోటి ఏదో బయటపడక మానదని చెప్పి తప్పు చేసిన వాళ్ళు ఇవాళ కాకపోయినా రేపైనా బయటపడతారు అని చెప్పి అదే సిచ్యువేషన్ వాళ్ళు జయచంద్రారెడ్డి విషయంలో ఇవాళ రుజువైందండి. పార్టీ అధిష్టానం ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా తప్పుకు పాల్పడిన వ్యక్తిని అతను సస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. తద్వారా అక్కడ జరుగుతున్న పరిమాణాల మీద చర్యలు తీసుకోమని ప్రభుత్వ శాఖ ప్రభుత్వాన్ని ఆదేశించడం, అక్కడ నుంచి అధికారులు రంగంలో దిగి దీనికి సంబంధించిన ఎక్కడెక్కడ ఉంది ఈ మూలాలు, ఒక్క పుంగనూరులోనే కాదండి, ఈ ఈ తంబిళ్లపల్లిలోనే కాదు, ఈ దీని యొక్క మూలాలు రాష్ట్రంలో అనేక చోట్ల ఉన్నాయి.
అవును.
ఈ కల్తీ మద్యం బ్రాండ్ పెట్టి అమ్మిస్తున్నారని చెప్పి దృష్టికి రావడంతో దాని మీద ప్రత్యేకమైన అధికారులను పెట్టి వాళ్ళ దాని మీద విచారణ జరుగుతుంది. అక్కడ ఉన్న సీఏ పట్టి పట్టినట్టుగా వివరించిన ఎక్సైజ్ సీఏ అంటే హేమబిందు గారిని వాళ్ళ కార్యాలయానికి సరెండర్ చేయడం జరిగింది. దీని మీద మాత్రం వైసీపీ లేకపోతే తెలుగుదేశమా లేకపోతే ఇంకొకరు ఎవరున్నా తప్పుడు పని చేసిన వాడికి ఎటువంటి పరిస్థితుల్లో దాని మీద విచారణ చేసి అతన్ని శిక్షించే కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఎవరిని కూడా ఉపేక్షించదని తెలియజేస్తున్నాం.
నిన్న మంత్రి సత్యకుమార్ కొన్ని వ్యాఖ్యలు చేశారు వైసీపీ మీద. గత వైసీపీ ప్రభుత్వ పాపాలు మాకు శాపాలుగా మారినాయని. ఆ స్థాయిలో పాపాలు చేశారా వైసీపీ వాళ్ళు ఏమన్నా?
అంతే కదండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనేక శాఖలకు సంబంధించి దాన్ని హెచ్ఓడీలకు సంబంధించిన కానీ వాటికి సంబంధించి అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం ట్రాన్స్ఫర్ చేయటం, ఎన్టీఆర్ విశ్వవిద్యాలయానికి సంబంధించిన డబ్బులు కూడా మనం చూసాం కదా ఆ రోజు. ఆ డబ్బుల కోసం ఎంత ర్యాగి చేసి నానా యాగి చేసి ఆ పేరు మార్చి గందరగోళం చేసి ఆ దాన్ని ఆ ఎన్టీఆర్ యూనివర్సిటీలో ఉన్న డబ్బుల్ని కూడా ఆ రోజు ప్రభుత్వం తీసుకొని దాన్ని ఏ విధంగా చేసిందో చూసాం. అదే కాదు, అనేక సంస్థలకు సంబంధించిన పీడీ అకౌంట్లో సున్నగా ఉన్న అకౌంట్లో కూడా ఉన్న డబ్బులు కూడా ఆ రోజు. అలాగే మా కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని స్కీమ్స్ ఉంటాయండి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక స్కీమ్ ఒక ఒక సంబంధించి ఒక స్కీమ్ సంబంధించి ఒక పద్దెనిమిది వందల కోట్లు రెండు వేల కోట్లు వస్తే దానికి మ్యాచింగ్ గ్రాంట్గా రాష్ట్ర ప్రభుత్వం దాని గ్రాంట్ ఇచ్చి దాన్ని దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. అయితే అక్కడి నుంచి వచ్చిన ఆ అకౌంట్లు మొత్తం కూడా వేరే వాటికి పాలిటిక్స్కి వేరే దానికి డైవర్ట్ చేసి దాన్ని ఏ విధంగా ఇవాళ గందరగోళం చేశారో మనందరం చూస్తున్నాం, చూసాం కూడా. అలాగే ఇవాళ వైద్య శాఖలు పదిహేడు వైద్య కళాశాలలు కట్టడానికి ఆ రోజు కేంద్ర ప్రభుత్వ నిధుల్ని ఏదో నాలుగు వందల డెబ్బై రెండు కోట్లే ఉందండి.
అవును.
అవి దానికి ప్రభుత్వం వైద్యశాలకు ఖర్చు పెట్టి మిగతా అమౌంట్ మొత్తం తన జగన్మోహన్ రెడ్డి తన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న పార్టీ ఆఫీసులకు ఏ విధంగా డైవర్ట్ చేస్తున్నారు చేశారో ఇవన్నీ మొత్తం ఇప్పుడు విచారణ తేలబోతుంది. ఇవాళ ఎక్కడ ఒక నాలుగు వైద్య కళాశాలలు తప్ప మిగతా ఎక్కడ కూడా ఈ ఆ గవర్నమెంట్ హాస్పిటల్ నిర్మాణాలు కానీ ఏదైనా కానీ బేస్మెంటల్ లెవెల్లో, లెంటల్ లెవెల్లో అసలు కొన్ని చోట్ల ప్రారంభించుకుని ఉంటాం. ఈ నాలుగు హాస్పిటల్ కూడా ఎందుకు పూర్తి అయినంటే పూర్తి గ్రాంట్ కేంద్ర ప్రభుత్వం అండి, రాష్ట్ర ప్రభుత్వం గ్రాంట్తో సంబంధం లేకుండా ఉన్నాయి కాబట్టి పిడుగురాళ్ళు ఒకటి, మార్కాపురం ఒకటి, ఇటు మన మన్యం జిల్లా ఏదో ఈ నాలుగు ఉన్నాయండి.
ఉమ్.
ఈ నాలుగుటి కూడా కేంద్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ నిధులు ఇస్తుంది. అది వాళ్ళ పరిధిలోకి వచ్చింది కాబట్టి పూర్తి చేయగలిగి మిగతా వాటి మొత్తాన్ని బేస్ మట్టం లెవెల్ కొన్ని చోట్ల అయితే అసలు పనులు కూడా మొదలు పెట్టాల.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
మనం చూసే చూపించాం. మా ఇప్పుడు సవితమ్మ గారు కానీ, ఇటు పక్క వచ్చేసి సత్యదేవ్ గారు గారు కానీ, అక్కడ ఆ నియోజకవర్గాల్లో మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు పోయి ఈ స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి, ఈ హాస్పిటల్ ఈ ర్యాట్లు చూడండి, లేదా బేస్ మట్టంలో ఈ విధంగా ఉందని చెప్పి మా వాళ్ళు చెప్పడం జరిగింది.
ఉమ్. అవును. ఉమ్.
మీడియా ముఖంగా ప్రజలు తెలియజేశారు.
ఉమ్.
ఇతను చేసే అబద్ధపు ప్రచారం మీద ఈ రోజు కట్టలేదు, ఆ రోజు ఇన్ని డబ్బులు తీసుకొచ్చాడు, పదిహేడు వేల కోట్ల చిల్లర తీసుకొస్తే నాలుగు వందల యాభై కోట్ల చిల్లర ఖర్చు పెట్టి మిగతా డబ్బులు మొత్తం వేళ వైఎస్ఆర్సీపీ ప్రధాన కేంద్ర కార్యాలయాలు కట్టుకోవడానికి జిల్లాల్లో వాడటి వాడి వాడాడని చెప్పి దాని సాక్ష్యాలతో సహా వేళ మనం పత్రికల్లో చూసాం, మీడియా ముఖంగా అందరినీ చూపించడం జరిగింది.
సరే, బీపీసీఎల్కి రామాయపట్నం ఓడరేవు సమీపంలో ఆరు వేల ఎకరాల కేటాయింపు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో రాశారు. తొంభై ఆరు వేల కోట్లతో పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఏర్పాటు, భారీగా ప్రోత్సాహకాలు ప్రకటించిన ప్రభుత్వం, త్వరలోనే పట్టాలెక్కనున్న మెగా ప్రాజెక్టు, రెండు వేల ఇరవై తొమ్మిది జనవరికి వాణిజ్య కార్యకలాపాలు, వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు. ఏంటి అసలు భూ కేటాయింపులు పందారాలు ఏంటివి?
భూ కేటాయింపులు అంటే బీపీసీఎల్ పేరు దాన్ని అది పెట్టడం వల్ల అది దాని పెట్టుబడి కెపాసిటీ తొంభై ఆరు లక్షల కోట్లు చిల్లర కోట్లు అంటే అంటే సుమారు లక్ష కోట్లు పెట్టి ఇక్కడ చమురు శుద్ధి కర్మాగారాన్ని ఏర్పాటు చేస్తే మనకు పద్నాలుగు వందల పదమూడు కిలోమీటర్ల ఇవాళ తీరం ఉందండి, మనకు సముద్ర తీరం ఉంది, కోస్టల్ కారిడార్.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
కోస్టల్ కారిడార్ మన చెన్నై నుంచి వైజాగ్ దాకా కూడా హైవే రోడ్డు పూర్తిగా వచ్చింది, మొత్తం మొత్తం పూర్తవుతున్నాయి. ఇంకో రెండు మూడు నెలల్లో మొత్తం అది రవాణా అయితే ఇక్కడ కెమికల్ చమురు శుద్ధి చేసే కర్మాగారం ఏర్పాటు చేస్తే పోర్టు అనుసరణ ఉంటుంది. అక్కడ మన నెల్లూరు జిల్లా కాకుండా ఇటు పక్కన ఉన్న వెనకబడిన ఒంగోలు జిల్లా ప్రకాశం డిస్టిక్లో కానీ, ఇటు పక్క నుంచి ఇప్పుడు మన హైవే అనంతపూర్ నుంచి నెల్లూరు దాకా, తిరుపతి దాకా, తిరుపతి మీద ఉంది నెల్లూరు దాకా వచ్చే హైవే అయితే దీన్ని పోర్టు కన్వర్ట్ చేయడం వల్ల ఇటు హైదరాబాద్ కానీ ఇది ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల ఆ లోకల్గా ఉన్న ప్రజలు కానీ రాష్ట్రంలో కానీ సుమారు మనకు ఒక ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా ఒక లక్ష మంది యువతకు వాళ్ళ ఉద్యోగ అవకాశాలు రావటం, ఆ చుట్టుపక్కల మొత్తం అభివృద్ధి చెందుతాం, మన పోర్టులు కోస్టల్ కారిడార్ మొత్తం అభివృద్ధి చెందుతుంది.
ఉమ్,
కాబట్టి ఒక కెమికల్ ఫ్యాక్టరీ పెట్టడం వల్ల ఇప్పుడు ఆరు వేల కోట్లు అంటే సముద్ర తీరాన ఆరు వేల ఎకరాలు ఇవ్వటం పెద్ద సమంజసం కాదు, అది పెద్ద ఇవ్వచ్చు.
ఉమ్,
అక్కడ ఉన్న ఆ స్థలాన్ని ఉపయోగించుకుంటే రాబో ఇప్పుడు కియా కంపెనీ ఉందండి. కియా కంపెనీకి ఆ రోజు మనం ఎంత ఆడ కనీసం రాళ్ళు గుట్టలు పాములు తేలే దాంట్లో కనీసం ఇంట్లో వాళ్ళు వలసపోయి అక్కడ రైతులు కానీ ఎవరైనా వలసపోయి ఇల్లు చూసుకొని చాలు ఇల్లు ఇస్తామని చెప్పి బతిలాడిన రోజుల్లో ఇవాళ అక్కడ ఇల్లు అద్దెకు కావాలంటే ఇవాళ పదిహేను వేలు ఇరవై వేలు పాతిక వేలు లేని అద్దె లేదండి ఇవాళ పెనుగొండ నియోజకవర్గంలో.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునా? ఓకే. ఆ.
కొంత ఒకవేళ లక్ష మంది పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ కియా కార్లు ఇవాళ సుమారు వాళ్ళ
ఏ కియా దగ్గర.
ఆ.
అలాంటి వెనకబడిన ఏరియాలు ఆ రోజు కియాకి స్థలాలు ఇచ్చి దాని ప్రోత్సాహకాలు ఇచ్చి నీళ్ల కోసం ప్రత్యేకంగా చెర్లపల్లి రిజర్వాయర్ నుంచి నీళ్ల కోసం ఆ రోజు ప్రత్యేకంగా కాళ్ళ ద్వారా ఆ రోజు అతను వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీలు నీళ్లు వేయటం వల్ల ఇవాళ కియా కంపెనీ వాళ్ళ ప్రపంచంలోనే అత్యుత్తమైన కియా కంపెనీగా మన రాష్ట్రం నుంచి సుమారు ఇవాళ ఐదు మొన్న జనవరికి ఐదు లక్షల కార్లు ఉత్పత్తి చేసే అగ్ర భారతదేశ అగ్రభాగంగా ఉంటాం.
ఉమ్. ఉమ్.
అక్కడున్న ఆ చుట్టుపక్కల ఇవాళ ఒకప్పుడు వలసపోయే అనంతపురం జిల్లా వాసులు ఈరోజు కియా కార్ల పంటలు పండించి ప్రపంచ దేశ రోల్ మోడల్గా ఇవాళ ఉందంటే ఇవాళ వచ్చే ఫ్యాక్టరీలకి రాష్ట్ర ప్రభుత్వం స్థలం ఇచ్చి కరెంట్ ఇచ్చి లేదు నీళ్లు ఇచ్చి ప్రోత్సహించకపోతే ఫ్యాక్టరీలు పెట్టడానికి ఎవరు ముందుకు రారండి.
ఉమ్. ఉమ్.
కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇలాంటి ఏ ఒక్క చిన్న అవకాశం ఉన్నా పెద్ద అవకాశం అయినా సరే ఒడిచిపెట్టుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ ప్రాజెక్ట్ వస్తేనే అభివృద్ధి చెందుతాయి. మన గతంలో చూసాం ఇక్కడ ఏ విధంగా హెరాస్ చేస్తే గల్లా జయదేవ్ గారు అమరా ఫ్యాక్టరీ అమరా బ్యాటరీస్ ఫ్యాక్టరీ తీసుకెళ్లి తెలంగాణలో పెడితే ఇవాళ పదిహేను నుంచి ఇరవై వేల మంది ఉపాధి కోల్పోవడం జరిగిందా?
ఉమ్. అవును. ఉమ్.
రాష్ట్రంకి వచ్చే జిఎస్టీ పోయిందా?
ఉమ్.
రాష్ట్రంకి వచ్చే సుమారు వాళ్ళ యొక్క వ్యాపారం ద్వారా రాష్ట్రానికి సుమారు ఆ రోజుల్లోనే మనకు పదివేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఆదాయం వచ్చేది. ఇవాళ పోవటం వల్ల ఎంత కోల్పోయాం కూడా చూసాం కదా. మరి ఈ రిఫైనరీ రావడం వల్ల రేపు రాబోయే రాష్ట్ర బడ్జెట్లో కీలకం కాబట్టి ఇదొకటి. పోతే నిప్పన్ స్టీల్ అని అనకాపల్లి దగ్గర అక్కడ అది కూడా లక్ష కోట్ల సుమారు లక్ష కోట్లతో పెట్టడం, ఈ రెండు కంపెనీలు రావడం వల్ల రాష్ట్రానికి ఇవన్నీ పూర్తి అమల్లోకి వస్తానండి. సుమారు ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు మన జిఎస్టీ కానీ వాళ్ళ వ్యాపారపూర్వకంగా ప్రత్యక్ష పరోక్షం ద్వారా అలాగే మనకు ఎంప్లాయ్మెంట్ కలిగించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సుమారు ఇరవై నుంచి ముప్పై వేల కోట్లు వస్తాయని ఇది భవిష్యత్తు దృష్టిలో ఉంచుకుని ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు శంషాబాద్ ఎయిర్పోర్టుకు ఆ రోజు ఆ స్థలాలు కేటాయిస్తే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రభుత్వాలు మాత్రం వ్యతిరేకిస్తే ఇవాళ అదే వ్యతిరేకించిన నోళ్ళు ఇవాళ ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా పొగుడుతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి పారిశ్రామిక గురించి తెలిసి ఉంటే రాష్ట్రంలో లుల్లు కానీ లేకపోతే అమరా కానీ ఇతర ఇతర మొత్తం పక్క రాష్ట్రాలు పోయి పెట్టుకున్నారు. కియా అనుబంధ సంస్థలు కూడా కర్ణాటకలో పెట్టుకున్నారండి. మనకి మన రాష్ట్రానికి వచ్చే ఆదాయాన్ని ఎన్ని తెలుసుకోకుండా ఏ విధంగా మొత్తం ఆ విధంగా మాట్లాడటం సమంజసం కాదు.
ఓకే.
బీపీసీఎల్ పెట్టడం వల్ల యువతకు ఉద్యోగ ఉపయోగ అవకాశాలు రావడం కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు మొత్తం అభివృద్ధి చెందుతాయి. కోస్టల్ కారిడార్ వల్ల అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. రాష్ట్రానికి కూడా అధిక ఆదాయం వచ్చే మార్గాల్లో అదొకటి.
సార్, ఒకవైపు పరిశ్రమలకు ప్రోత్సాహం చెప్తారు, రాజధానిలో ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలు యూనివర్సిటీలు వస్తాయని చెప్తారు. కానీ మరోవైపు మోహన్ బాబు యూనివర్సిటీని మూసేయండి అని ఉన్నత విద్యా మండలి ఉత్తర్వులు జారీ చేసింది. ఆ బాధ్యతలు మొత్తం ఎస్వి యూనివర్సిటీకి అప్పచెప్పండి అని. విద్యార్థుల నుంచి వాళ్ళ ఆరోపణ ఏమంటే విద్యార్థుల నుండి ఇరవై ఆరు కోట్లు అదనంగా వసూలు చేశారు, సర్టిఫికెట్లు ఇవ్వకుండా వేధింపులు చేస్తున్నారు కాబట్టి పదిహేను రోజుల్లో అదనపు ఫీజు చెల్లించండి. అయితే వీటి మీద పదిహేను లక్షల జరిమానా జరిమానా కూడా విధించినట్టున్నారు, గుర్తింపు రద్దని. దీని మీద హైకోర్టుకు వెళ్ళారు మోహన్ బాబు యూనివర్సిటీ వాళ్ళు. అంటే మోహన్ బాబు మీద కక్ష నిజమేనా అసలు ఇది?
ఈ కూటమి ప్రభుత్వం ఒక విద్యార్థుల పట్ల కానీ లేకపోతే విద్యార్థులు నడిపే వ్యవస్థ యజమానుల మీద కానీ ఈనాడు కూడా వాళ్ళు ప్రోత్సాహకాలు ఇచ్చి ఆ యూనివర్సిటీని కానీ, ఇప్పుడు వివైటీ ఉందండి, ఇలా ఎస్ఎంఆర్ఎంటీ ఉంది, వాళ్ళకి స్థలాలు ఇచ్చి అతి తక్కువ రేట్లకు స్థలాలు ఇచ్చి విద్యాలయాలు ఏర్పాటు చేసి అక్కడ రాజధాని ఇప్పుడు రెండు కూడా కొనసాగుతున్నాయట. వాళ్ళు అదనపు కొత్తగా ఏదైనా కొత్త కంప్యూటర్ ఇప్పుడు క్వాంటం క్వాంటింగ్ సంబంధించి క్వాంటింగ్ సంబంధించిన అలాంటి తెచ్చి అలాంటి యూనివర్సిటీని ప్రోత్సహిస్తుంది. అప్పుడు చదువులకు సంబంధించి మనం చూసిన నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ బిల్డింగ్స్ లేవు, ఎక్కడెక్కడ ఏం లేవు, అలాంటి ప్రభుత్వం కానీ ప్రభుత్వ వైద్య మానవ పాఠశాలకు అనేక రకాల పిల్లల యొక్క సృజనాత్మకమైన విద్యను అందించాలి, వాళ్ళు డెవలప్మెంట్ చేయాలా, స్కిల్ డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఒక ఉద్దేశం, మంచి ఉద్దేశంతో తల్లి వందన కార్యక్రమం కానీ, మన డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి పోస్టింగ్ కానీ, ఇలాంటి అయ్యే కాకుండా యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా విద్యను ప్రోత్సహించడంలో కూటమి ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలకు ఎప్పుడు పాల్పడుతుంది. దాన్ని ప్రోత్సహించడానికి అదనపు ఏదైనా మామూలుగా కావాలంటే అదనపు బెనిఫిట్స్ ఇవ్వడానికి సిద్ధపడుతుందే కానీ మోహన్ బాబు గారు దాని మీద మా కూటమి ప్రభుత్వానికి అసలు ఏముంటుందండి? ఆ యూనివర్సిటీ వాళ్ళు సుమారు పదిహేను వందల కోట్లు ఏదో పిల్లల నుంచి అదనపు ఫీజు వసూలు చేశారని చెప్పి అక్కడ ఉన్న విద్యార్థులు అక్కడికి కంప్లైంట్ చేయడం వల్ల అక్కడ ఉన్నత స్థాయి విద్యా మండలి పోయి ఉన్నత విద్యా మండలి పోయి పరీక్షించి మొత్తం చూసిన తర్వాత జరిగిన వాస్తవం వాస్తవమే. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోయినప్పటికీ ఫీజు రింబర్స్మెంట్ మీద వాళ్ళకు కొంత డబ్బులు ఇవ్వాలి, విద్యార్థులు చెల్లించాలి.
ఓకే.
ఆ రోజు ఇవ్వకపోతే ఇప్పుడు మొన్న కూడా నారా లోకేష్ గారు రెండో విడత నాలుగు వందల కోట్ల రూపాయలు వేసి విద్యార్థులకు సంబంధించిన సర్టిఫికెట్స్ మొత్తం వాళ్ళకి ఇచ్చేయండి, మేము ఇంక నాలుగు విడతల్లో మూడు విడతలు అన్నాం, రెండు విడతలు వేసాం, మిగతా విడతల్లో మీ డబ్బులు మొత్తం ఇస్తామని చెప్పి కాలేజీలకు ఒక స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన తర్వాత మీరు ఏ విధంగా ఆ విద్యార్థులను ఆపి వాళ్ళని హెరాస్ చేయడం వల్ల ఆ విద్యార్థులు కంప్లైంట్ చేశారు. దాని మీద చేయంగానే పోయి మూసేయండి అని చెప్పి లేకపోతే అధికారులను పంపి చేయలే. అక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అసలు ఏంటి ఇదని చెప్పి మన సమగ్ర నివేదిక తెచ్చుకు తెప్పించుకున్న తర్వాత ప్రభుత్వం దాని మీద పదిహేను లక్షల రూపాయలు జరిమానా వేయటం కానీ, అక్కడ ఉన్న విద్యార్థుల సౌకర్యాలు లేకుండా ఉండటం, కొన్ని ఫ్రాడ్ జరిగిందని చెప్పి దాని మీద వాళ్ళు నివేదిక ఇచ్చిన తర్వాత దాని మీద పరిశీలించమని చెప్పి అవసరమైతే అది తీసుకెళ్లి తిరుపతి యూనివర్సిటీలోని మెచ్చేసి, లేదు మెచ్చేయకపోయినా దాని యొక్క బాధ్యతలు మొత్తం, నిర్వహణ బాధ్యతలు మొత్తం యూనివర్సిటీకి అప్పచెప్పండి అంతలోకి చెప్పి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది.
వాళ్ళకి అప్పచెప్పటం. ఓకే.
నిన్న మన అదే విద్యాశాఖ అధికారి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది, ఆర్డర్ చేయడం జరిగింది దానికి.
సరే.
అంతే తప్ప కక్షపూరితంగా మోహన్ బాబు గారి మీద ఇవాళ ఏదైనా సరే రాష్ట్రంలో ఉన్న ఏ విద్యాశాఖ విద్యాలయాల మీద కూడా కక్షపూరితంగానే చేయటం కానీ అలాంటి ఉద్దేశం కూటమి ప్రభుత్వం ఉండదు. ఇవన్నీ ఏంటంటే వారు సానుభూతి కోసం అలా చేశారు ఇలా చేశారని చెప్పి చెప్పడం తప్ప ఎక్కడగా అలాంటి కార్యక్రమాలు పాల్పడదు.
బీహార్ ఎన్నికలకు షెడ్యూల్ వచ్చింది. ఎలక్షన్ కమిషన్ సుప్రీంకోర్టు ఆదేశం అంటూ ఈరోజు జ్యోతిలో ఒక వార్త రాశారు.
బీహారు తుది ఓటర్ల జాబితా నుండి తొలగించిన మూడు లక్షల అరవై ఆరు వేల మంది పేర్లను రేపటిలోగా ఇవ్వండి. చేర్చిన పేర్లు గతంలో తొలగించినవా కొత్తవా, ఆ వివరాలు వెల్లడించి గందరగోళం తొలగించండి, ఎలక్షన్ కమిషన్కు సుప్రీంకోర్టు ఆదేశం అంటుగా ఆంధ్రజ్యోతిలో రాశారు. నిజంగా గందరగోళంగా జరిగే అవకాశం ఉందా బీహార్ ఎన్నిక?
వాస్తవంగా దాన్ని ఇప్పుడు బీహార్లో ఏకపక్షంగా అరవై ఐదు లక్షల ఓట్లు తొలగించి దాని మీద ఈసీ ప్రచురించగానే తర్వాత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో అసలు ఇది ఈ కార్యక్రమం అరవై ఐదు లక్షల మంది ఎక్కడికి వెళ్ళారు, ఏ విధంగా చచ్చిపోయారు, అదని చేతి చచ్చిపోయిన వాళ్ళని కూడా రాజీవ్ గాంధీ గారు తీసుకు రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చి ప్రత్యక్షంగా చూపించారు కదా.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయారని చెప్పి తొలగించారు ఓట్లు.
ఓకే. ఆ. ఉమ్.
చచ్చిపోయిన ఓట్లు తొలగించిన వాళ్ళు మనుషులను కూడా తీసుకొచ్చి ఇదిగోండి వీళ్ళు చచ్చిపోయారు, ఎక్కడున్నారు వీళ్ళు, తెచ్చాను చూడండి, ఈ ఓట్లు ఎక్కడికి పోయినాయని చెప్పి చూపించడం జరిగింది. ఆ రోజు ఎలక్షన్ కమిషన్ దీని మీద కంగు తిని ఆ రోజు యాదవ్ పేరు దేవేంద్ర యాదవ్ యాదవ్ గారు ఆయన కూడా దీని మీద పోరాటం చేసి ఇదిగో ఇన్ని లక్షల ఓట్లు తీసేశారు, ఇదిగో బతుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఒక ఇంట్లో ఒకే ఇంటికి సంబంధించిన దాంట్లో ఒక సుమారు ఏడు వందల ఓట్లు ఒక దాంట్లో, ఒక దాంట్లో రెండు వేల ఓట్లు, ఒక దాంట్లో నూట యాభై ఓట్లు, అలా ఈ ఓట్లు మొత్తం ఒకే డోర్ నెంబర్ మీద ఆ డో ఆ ఇంట్లో అసలు ఎవరు లేకుండా పాడుబడి ఇళ్లలో చిన్న చిన్న స్కూళ్ళ పేర్లు పెట్టుకు ఇలాంటి మొత్తం ఉన్నాయి. ఈ ఓట్లు మొత్తం ఈ ఫేక్ ఓట్లు మొత్తం ఉన్నాయి, మిగతా ఓట్లు మొత్తం తీసేశారు. తీసేసిన ఓట్లు బతికే ఉన్నారు, చచ్చిపోయారని మీరు తీసేశారు.
అవును, బతికే ఉన్నారు.
బతుకున్న వాళ్ళని తీసుకొచ్చి ప్రత్యక్షంగా ఎలక్షన్ కమిషన్ మీడియా ముందు వాళ్ళు అందరూ సుప్రీంకోర్టులో దా నిరూపించడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
దాని మీద మళ్ళీ ఒకసారి ఈసీ సమావేశం అది కాదు ఇది అని చెప్పి మళ్ళీ నలభై లక్షల ఓట్లు తీసేసామని చెప్తారు.
ఉమ్.
ఇవాళ తీరా మూడు లక్షల చిల్లర ఓట్లు తీసేసి నిన్న సుప్రీంకోర్టు కూడా ఒకటి క్వశ్చన్ అడిగి, నిన్న మీరు తొలగించిన ఓట్లు ఇప్పుడు గతంలో ఇప్పుడు కొత్తగా ఇచ్చిన ఓట్లు కానీ తొలగించిన ఓట్లు ఉన్నారా?
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదు. ఇప్పుడు ఈ కొత్తగా ఇచ్చిన ఓట్లు గతంలో ఏదైనా చచ్చిపోయి ఉంటే మళ్ళీ మళ్ళీ ఫేక్ ఓట్లను చేర్చారా? దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం నా టేబుల్ మీద ఉందమని చెప్పి నిన్న సుప్రీంకోర్టు కూడా బీహార్ వాళ్ళు బీహార్ ఎలక్షన్ కమిషన్కి ఆర్డర్స్ ఏదో వచ్చింది సార్.
Thank you thank you Babu గారు, ఈరోజు విశ్లేషణలో పాల్గొన్న అభిప్రాయాలు తెలియజేసినందుకు.
దాన్ని.
ఇది ఈరోజు వార్తా విశ్లేషణ.